నెల్లూరు జేమ్స్ గార్డెన్ నగర మేయర్ కార్యాలయంలో మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు ఇన్ఛార్జి మేయర్ పి రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా వందలాది మందికి అల్పాహార విందు ఏర్పాటు చేశారు. అనంతరం పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. తండ్రి బాటలో పయనిస్తూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక పెద్దన్నలా కార్యకర్తల సంక్షేమ నిధి రూపకల్పన చేసి అందరి సంక్షేమం కోసం పనిచేస్తూ చెరగని ముద్ర వేసుకుంటూ పనిచేస్తున్నటువంటి మా అందరి ఆరాధ్య నాయకుడు లోకేష్ బాబు అని రూప్ కుమార్ అన్నారు. కార్యక్రమంలో నగర deputy mayor Tahseen Imtiaz, Telugu Desam party senior నాయకులు దార్ల వెంకటేశ్వర్లు, నగర కార్పొరేటర్లు అస్మా మైనుద్దీన్, రామకృష్ణ, రవి, గణేశం వెంకటేశ్వర్లు రెడ్డి, పోలంరెడ్డి వెంకటేశ్వర్లు రెడ్డి, గోగుల నాగరాజు, కర్తం ప్రతాప్ రెడ్డి, వందవాసి రంగా, ముజీర్, గౌతమ్ బాలకృష్ణ, కోఆప్షన్ మెంబర్ జమీర్, నగర అధ్యక్షులు మామిడాల మధు, నగర మహిళా అధ్యక్షురాలు కపిరా రేవతి, మైనార్టీ నాయకులు హాజీ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని తండ్రి బాటలో అనేక రకాలుగా ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా అనేక కొత్త సంస్కరణలు తీసుకొస్తూ మాలాంటి నాయకులందరికీ ఒక పెద్దన్నగా ఉంటున్నటువంటి రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ చీరల పంపిణీ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నాయకత్వం, జిల్లా నాయకత్వం, కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అందరితో కలిసి, శ్రీలక్ష్మి మిత్రమ్మ అందరితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరికీ తెలుసు, లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత విద్యాశాఖలో రాజకీయ ప్రమేయం ఉండకూడదు అని ఒక మంచి ఆలోచన చేసి ఎక్కడ కూడా రాజకీయ ప్రమేయం లేకుండా అనేక రకాలుగా విద్యాశాఖ ప్రక్షాళన చేసి విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తున్నారు. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మేమందరం ఇక్కడ మాకు ఒక పండుగ వాతావరణం, ఈ పండుగ వాతావరణాన్ని అందరితో కలిసి జరుపుకోవాలని నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని పేదలకి చీరల పంపిణీ అందరికి కూడా మాకు స్పష్టంగా సార్ చెప్పిన పది మందికి ఉపయోగపడే పనులు చేయండి, మన నాయకుడు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా పది మందికి ఉపయోగపడే పని చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేయండి లోకేష్ బాబు జన్మదినం సందర్భంగా అని చెప్పి వారి ఆలోచనల మేరకు కూడా రాష్ట్రంలో లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి ఏర్పాటు చేసి పదహారు వేల మందికి ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది. మీ అందరికీ తెలుసు. తండ్రి బాటలో పయనిస్తూ ఎక్కడ ఏ ఇష్యూ వచ్చినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక పెద్దనలా, పెద్ద దిక్కులా కార్యకర్తల సంక్షేమం అనేది రూపకల్పన చేసి ఎక్కడ ఏ అవసరం ఉన్నా కష్టాల్లో తన వెన్నంటి నిలిచినటువంటి, పార్టీకి వెన్నంటి నిలిచినటువంటి అందరు కార్యకర్తల సంక్షేమం కోసం పనిచేస్తూ చెరగని ముద్ర వేసుకుంటూ పనిచేస్తున్నటువంటి మా అందరి ఆరాధ్య నాయకుడు లోకేష్ బాబు గారు ఆ భగవంతుడి ఆశీస్సులు బాగా పూర్తి స్థాయిలో ఉండాలని, భవిష్యత్తులో మాలాంటి కార్యకర్తలకు నాయకులకు అండగా ఉండాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి పూర్తి స్థాయిలో మనం చూస్తూ ఉన్నాం. అనేక దేశాలు పర్యటిస్తూ ఇప్పుడు కూడా దావోస్ లో పర్యటిస్తూ రాష్ట్రాభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తూ ఆయన జన్మదినం సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలా, మాలాంటి వాళ్ళందరికీ కూడా పెద్ద దిక్కుగా ఉండి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు.